హాయ్! ఈరోజు మనం ఒక హౌస్ వైఫ్ ఇంటి దగ్గరుండి తను ఎలా ఆన్‌లైన్‌లో ఎర్న్ చేయొచ్చో మనము ఏఐ టూల్స్‌ని ఉపయోగించుకొని ఈరోజు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఈ ఏఐ టూల్స్‌ని ఉపయోగించుకొని మీరు ఎలా ఎలా ఎర్న్ చేసుకోవాలి, మీకు ఇన్‌కమ్ ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి అంటే ఎవరైతే జాబ్ చేయడానికి వీలు కాదో, ఎవరైనా ఎడ్యుకేషనల్ గ్యాప్ వచ్చి ఒక ten years fifteen years gap ఉన్న వాళ్ళు కూడా ఏఐ టూల్స్‌ని చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఈ ఏఐ టూల్స్‌ని నేర్చుకుంటే అది ఏంటంటే మనకి చాలా యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట. మనకి బేసిక్స్ నా ఆ స్కిల్ ఒకటి తెలుసుకుంటే సరిపోతుంది. దాని గురించి డెప్త్ నాలెడ్జ్ ఏం అవసరం లేదు. ఏఐ టూల్స్ తోటి మనం ఎవ్రీథింగ్ మనమైతే చూసుకోవచ్చు అనమాట. ఈ రోజు అయితే ఎలా యూజ్ చేయాలి అనేది ఏఐ టూల్స్‌ని థియరీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ క్లాస్‌లో అంటే I mean next వీడియోలో ఆ ఏఐ టూల్స్‌ని ఎలా ఉపయోగించుకోవచ్చో చూపిస్తాను. ప్రజెంట్ ఫ్రీలాన్సింగ్ చేసుకోవచ్చు, లేకపోతే ఆన్లైన్ సర్వీసెస్ చేసుకోవచ్చు. ఫ్రీలాన్సింగ్లో ఆన్లైన్ సర్వీసెస్ని చేసుకోవచ్చు. ఎలా అంటే కంటెంట్ క్రియేషన్ అనమాట. కంటెంట్ క్రియేషన్ అంటే దీనికి స్కిల్ కావాలి, ఇంగ్లీష్ నాలెడ్జ్ కావాలి, గ్రామర్ గ్రామర్ తెలిసి ఉండాలి, ఎలా రాయాలో తెలిసి ఉండాలి, సెంటెన్స్ ఫార్మేషను, ఫ్రేజెస్ అవన్నీ మొత్తం అంతా ఐడియా ఉండాలి. బట్ ఇప్పుడు మనకి ఏమీ ఐడియా లేకుండా జస్ట్ ఒక టాపిక్ మీద ఒక టాపిక్ తీసుకొని దానిలో ఒక కీవర్డ్ తీసుకొని యూజర్స్ ఎలా సెర్చ్ చేస్తున్నారో తెలుసుకొని ఆ టూల్స్ని యూజ్ చేసుకొని కంటెంట్ రాసుకోవచ్చు. కంటెంట్ రాసుకొని దాని బ్లాగ్స్, ఆర్టికల్స్, ఇట్లా సోషల్ మీడియా కంటెంట్ చేయడము, బిజినెస్ చేయడము, బిజినెస్ ప్లానింగ్స్ చేసుకోవడము, ఇలా అంతా వర్క్ చేయొచ్చు. ఈ వర్క్ చేయడం బాగానే ఉంటుంది, అన్నీ ఈజీగానే చేయొచ్చు. బట్ ఈ చేసిన వర్క్ని ఎలా సేల్ చేసుకోవాలి, మనం ఇది చేయగలము అంటే ఎలా అంటే మీకు కొన్ని వెబ్సైట్స్ అయితే ఉంటాయి, ఫేవర్, అప్ వర్క్ అని. వీటిలో లాగిన్ అయిపోయి అందులో మన ప్రొఫైల్ పెట్టేసి మన వర్క్ అయితే మనకి కాంటాక్ట్ అవుతారనమాట. ఎవరైనా వర్క్ కావాల్సిన వాళ్ళు అలాంటి వాళ్ళ దగ్గర నుంచి మనం ప్రాజెక్ట్ తెచ్చుకొని మనము వాళ్ళకి వర్క్ చేసిస్తే, కంటెంట్ రాసిస్తే మనకి అమౌంట్ అనేది పే చేస్తారు. ఇది ఫస్ట్ అండ్ ఈజీగా చేయొచ్చు ప్రజెంట్. ఒకప్పుడు ఇది చాలా హార్డ్, అదే అందరికీ రాదు. బట్ ఇప్పుడు ఎవరైనా చేయగలిగే, అసలు ఏమీ తెలియట్లేదు, బేసిక్ ఇంగ్లీష్ చదవడం రాయడం వస్తే సరిపోతుంది దీనికి. అంత ఈజీ అయిపోయింది ఏఐ టూల్స్ని యూజ్ చేసుకుని. ఏఐలో ఇంకా చాలా టూల్స్ ఉన్నాయి, లైక్ చాట్ జీపీటీ అనేది ఒక టూలు, అలాగే డీప్ సీక్, జెమినై, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. బట్ ఇవి ఎలా యూజ్ చేయాలి, ఎలా రాయాలి అంటే దీంట్లో ఇంకొక ప్రాబ్లం ఏముందంటే మీరు ఏదైతే కీ కీవర్డ్స్ వాడుతున్నారో, లైక్ ఏంటంటే మీరు ఒక బ్యూటీ ప్రోడక్ట్స్ గురించి రాయాలనుకుంటున్నారు, లేదంటే ఒక బ్యూటీ టిప్స్ రాయాలనుకున్నారు. అదే టిప్స్ వేరే వాళ్ళు కూడా రాయాలనుకుంటే సేమ్ కంటెంట్ అంటే యాజ్ it ఈస్గా సేమ్ రాకపోయినా ఇంటెంట్ ఒకటే తోటి సేమ్ కంటెంట్ వస్తుంది. కానీ అలా కాకుండా చాలా బెస్ట్గా రాయాలంటే దానికి ప్రాంప్టింగ్స్ కావాలి. ఆ ప్రాంప్టింగ్స్ ఎలా రాయాలి అనేది నేను ఆన్లైన్ క్లాసెస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్లాస్లో జాయిన్ అయిన వాళ్ళకి ఆ ప్రాంప్టింగ్ అనేది నేర్పిస్తాను.
నెక్స్ట్ ఈ గ్రాఫిక్ డిజైనింగ్. గ్రాఫిక్ డిజైన్ అంటే దీనికి గ్రాఫిక్ డిజైనింగ్ ఇదివరకు సాఫ్ట్‌వేర్స్ ఉండేవి. అవి నేర్చుకోవాలి. అవి నేర్చుకోవడానికి చాలా టైం పడతది. దాన్ని వర్క్ చేయాల్సి ఉంటది. ప్రెజెంట్ ఇప్పుడు ఆ అవసరం ఏమీ లేకుండా క్యాన్వా అనే ఒక టూల్ ఉంది. ఆ టూల్‌లో మనం గ్రాఫిక్స్ ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు. Graphic designing like images, videos, logos, ఆహ్, business కార్డ్‌లు ఇవన్నీ. మీరు ఇవన్నీ చేసుకోవచ్చు. వీటిని ఆన్‌లైన్‌లో సేల్ చేసుకోవచ్చు. లేదంటే మీ పక్కన చాలామంది బిజినెస్‌లుంటాయి. చాలామంది బిజినెస్ కార్డ్‌లు ఇస్తూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి బిజినెస్ కార్డ్‌లు కావాలంటే రిక్వైర్మెంట్ తెచ్చుకొని డిజైన్ చేసి ఇస్తూ డిజైన్‌కి ఇంత అమౌంట్ అని మీరు చార్జ్ చేసుకోవచ్చు. అలాగే వెడ్డింగ్ కార్డ్స్ కానీ, హ్మ్, వెడ్డింగ్ కార్డ్ డిజైన్స్ కానీ, ఆహ్, వెడ్డింగ్ వీడియోస్ డే డిజైన్ చేయడం గానీ, ఇట్లా మీరు మీరు ఓన్‌గా మీ పోర్ట్‌ఫోలియోలో అంటే మీ ఫ్రెండ్ సర్కిల్‌లో మీరు మీరు బిజినెస్‌ని ఎక్స్‌పాండ్ చేసుకోవచ్చు ఇంటి దగ్గర ఉండి. అలాగనే మీరు సోషల్ మీడియాలో ఎలా వర్క్ చేయాలో నేర్చుకుంటే ఆ సోషల్ మీడియాలో ఫేస్‌బుక్, ట్విట్టర్, లింక్డ్ఇన్ ఇవన్నిట్లో మీరు వర్క్ చేస్తూ మీ వర్క్‌ని ఎక్స్‌పోజ్ చేస్తూ ఉంటే ఏంటంటే ఆటోమేటిక్‌గా మీకు ఆర్డర్స్ అనేవి వస్తాయన్నమాట. ఇది చాలా ఈజీ. దీనికి మీకు బేసిక్‌గా ఏ నాలెడ్జ్ అవసరం లేదు. జస్ట్ ఆ టూల్ మీద ఆ టూల్ ఓపెన్ చేసుకొని ఆ టూల్ మీద ప్రాక్టీస్ చేస్తే చాలు. పర్ఫెక్ట్‌గా ప్రాక్టీస్ చేస్తే ఈ గ్రాఫిక్ డిజైన్ మీద కూడా చాలా అమౌంట్ అయితే ఎర్న్ చేసేవాళ్ళున్నారు. అలాగే దీంట్లో మీరు graphics, some arts, mandala arts అని ఇలా different different type of arts ఉంటాయి. అవి మీరు డిజైన్ చేసి అమెజాన్‌లో కూడా సేల్ చేసుకోవచ్చనమాట. అట్లా మీరు అమౌంట్ ఎర్న్ చేసుకోవడానికి బాగా ఉంటుంది, ఒక హౌస్ వైఫ్‌గా. ఇంటి దగ్గర. తర్వాత వర్చువల్ అసిస్టెంట్స్ ఏఐ టూల్‌కి stream lines like ఆహ్, ఈమెయిల్ డ్రాఫ్టింగ్ ఇలాంటివన్నీ చేయాల్సి ఉంటుంది. అవి కూడా చేయొచ్చు. ఆహ్, ఇట్లా మనం ఇలా ఏఐ టూల్స్‌కి అసిస్టెంట్స్‌గా కూడా మనము వెనక ఈమెయిల్ డ్రాఫ్టింగ్ గాని, మెయిల్స్ షెడ్యూలింగ్ చేయడం గాని, ఇట్లా రీసెర్చ్ చేసే వర్క్ ఏదైనా ఉంటే అది చేయడం గాని, ఇట్లా కూడా మనము హెల్ప్ చేయొచ్చనమాట. ఏ కంపెనీ వాళ్ళకి ఏదైనా రిక్వైర్మెంట్స్ ఉంటే ఏఐ టూల్స్ మీద చేయొచ్చు. ఇలాంటి జాబ్స్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, ఇంటి దగ్గర ఉండి వర్క్ చేసుకొని. ఆహ్, ఆ తర్వాత selling A I generated products. ప్రొడక్ట్స్‌ని digital arts అదే ప్రింటబుల్స్ ఇవి అనమాట. ఏఐ జనరేట్ ఏఐ నుంచి చ- మనం చాలా ఈజీగా అయితే టూల్స్‌ని డిజైన్ చేసుకొని వాటిని సేల్ చేసుకోవచ్చనమాట. మనం లైక్ ఏదన్నా ఇమేజెస్ డిజైన్ చేసుకొని ఏఐ టూల్స్‌ని యూజ్ చేసి ఇలా మనము వాటిని మన ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టుకొని మన ఆహ్, ఫాలోవర్స్‌ని కనుక పెంచుకుంటా ఉన్నామంటే అప్పుడు అక్కడి నుంచి మనకి ఎవరైనా ప్రమోటర్స్ వస్తే మనకి అమౌంట్ వస్తది. అట్లా కూడా చేసుకోవచ్చు. డిజిటల్ ఆర్ట్స్ గాని ఏదైనా ప్రింట్ లైక్ ప్రింట్ చేసుకోవడానికి ఆహ్, ఇట్లా ప్రింటబుల్ ఆర్ట్ లాగా మనం చేసుకోవచ్చనమాట. E books next e books create చేయొచ్చు. రైట్? ఈ బుక్స్ అంటే మనకి ఏదైనా ఒక సబ్జెక్ట్ ఐడియా ఉంది. మనం ఏదన్నా సబ్జెక్ట్ గురించి తెలుసంటే ఆ సబ్జెక్ట్ గురించి మనం మొత్తం కంటెంట్ ఇస్తే అది బ- కంటెంట్ మొత్తం డిజైన్ చేస్తది. దాన్ని ఈ ఏఐ నుంచి మనం ఈ బుక్స్ లాగా జనరేట్ చేసుకొని దాన్ని అమెజాన్‌లో పెట్టి కూడా సేల్ చేసుకోవచ్చు.
అమెజాన్‌లో మనం అకౌంట్ తీసుకుంటే ఇలా వస్తుంది. ఇంకొకటి ఆన్‌లైన్ కోర్సెస్. ఎవరైతే కాస్త సబ్జెక్ట్ ఐడియా ఉండి వాళ్ళు ఏదైనా సబ్జెక్ట్ చెప్పగలము అంటే ఆన్‌లైన్‌లో కోర్సులు చేసుకోవచ్చు. ఆన్‌లైన్‌లో మీరు ఏఐని యూజ్ చేసుకొని మీరు ఇమేజెస్ క్రియేట్ చేసుకోవచ్చు, కంటెంట్ క్రియేట్ చేసుకోవచ్చు. దాన్ని ఆహ్, యూట్యూబ్‌లో, లైక్ ఫేస్‌బుక్‌లో, ఇన్‌స్టాగ్రామ్‌లో ఇలా పోస్ట్ చేసుకుంటూ ఇట్లా కోర్సెస్ షేర్ చేసుకుంటున్నట్టు. లైక్ అంటే ట్యూషన్స్, ఇంగ్లీషు, తెలుగు, మ్యాథ్స్ ఇట్లా సబ్జెక్ట్సే కాకుండా మీకు ఏమైనా singing, dancing, like cooking, crafting ఇట్లా ఫిట్‌నెస్ గురించి కానీ ఇంకా ఏదైనా ప్ర ప్రతి ఒక్కరికి ఏదో ఒక స్కిల్ ఉంటది. అలాంటి ఉన్న స్కిల్‌ని వాళ్ళు ఆహ్, మార్కెట్‌లో ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ఏఐ టూల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయన్నమాట. ఆహ్, యూట్యూబ్ ఛానెల్స్ అంటే ఇప్పుడు చాలామంది యూట్యూబ్ ఛానెల్స్ స్టార్ట్ చేశారు. బట్ ఇంకా చాలామందికి యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేయాలంటే భయం. ఎందుకంటే ఫేస్ కనిపించాలంటే భయం, యూట్యూబ్‌లో మాట్లాడాలంటే భయం, యూట్యూబ్ వీడియోస్ ఎలా చేయాలో అర్థం కాదు. కొన్ని చాలా ర డిఫరెంట్ ప్రాబ్లమ్స్‌తో ఫేస్ చేసేవాళ్ళు కూడా చాలామంది ఆగిపోతారు. చేయ చేయగలిగే టాలెంట్ ఉంటది వాళ్ళలో. వాళ్ళకి సబ్జెక్ట్ తెలుసు. కానీ అది చేయలేని పరిస్థితులు ఉంటాయి. మేబీ అలాంటి వాళ్ళకి ఏఐ టూల్స్ వచ్చిన తర్వాత చాలా ఈజీ అనమాట. వాయిస్ బాలేదు, మాట్లాడలేము అనుకున్న వాళ్ళకి వాయిస్ అసిస్టెన్స్ ఉంటుంది. కంటెంట్ ఎలా రాయాలో, స్క్రిప్ట్ ఎలా రాయాలో తెలియదంటే ఏఐ అసిస్టెంట్స్ స్క్రిప్ట్ రాసుకోవచ్చు. స్క్రిప్ట్ రాసుకొని స్క్రిప్ట్‌కి తగ్గట్టుగా ఇమేజెస్ డిజైన్ చేసుకొని ఇమేజెస్‌ని డైరెక్ట్‌గా text to image, text to video, text to voice, లేకపోతే ఆహ్, మనం వాయిస్ టు టెక్స్ట్ మనం మాట్లాడుతూ ఉంటే హ్మ్, మనం టైప్ చేసే పని లేకుండా ఆహ్, అదే టైప్ అయిపోతదనమాట. ఇట్లా ఏఐ టూల్స్ అనేవి మీకు చాలా యూజ్‌ఫుల్ ఉన్నాయన్నమాట. ఏఐ టూల్స్ ఎలా యూజ్ అవుతాయి? ఇలా ఏఐ క్లాసెస్‌కి జాయిన్ అయిన వాళ్ళకి టూల్స్ మొత్తం ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. అవి ఎలా వర్క్ చేయాలో, ఎ ఎలా వర్క్ చేస్తే మీకు ఇన్‌కమ్ వస్తుందో కూడా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. అలా ఈ ఏఐ టూల్స్‌ని యూజ్ చేసుకొని ఆహ్, మీరు ఇన్‌కమ్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ట సోషల్ మీడియా మేనేజ్‌మెంట్ ఇది కొంచెం ఈజీనే. కంటెంట్ షెడ్యూల్ చేయడము. లైక్ ఇదేంటంటే కొంచెము ప్రొఫెషనల్‌గా అంటే ఒక జాబ్‌లాగా యూజ్ అవుతదనమాట. అలాగే పర్సనల్‌గా మీరు చేసుకోవాలన్నా కూడా ఇది యూజ్ అవుతది. మీరు స్ మీరు సోషల్ మీడియాలో ఓ యాక్టివ్‌గా ఉన్నా. బట్ ఇదేంటంటే కొంచెము ఏఐ టూల్స్ లైక్ అంటే హూట్‌సూట్, బఫర్ ఇవన్నీ ఏఐ టూల్స్. ఈ టూల్స్‌లో కాకపోతే మనం ప్రైస్ పెట్టాలి. ప్లాన్స్ తీసుకోవాలనమాట. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే రాదు. బట్ కొన్ని టూల్స్ ఉన్నాయి. ఒక ప్రాజెక్ట్ వరకు ఫ్రీ ఇస్తాయి. కొంతవరకు మినిమమ్ ఫ్రీ ఉంటది. మాక్సిమం మనకు అవుట్‌పుట్ కావాలంటే పెయిడ్ ఉంటాయి. బట్ అది ఏంటంటే ఒక కంపెనీకి కానీ అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతది. కానీ పర్సనల్‌గా అంత యూజ్ అయితే ఉండదు. బట్ ఇది కూడా ఎలా చేయాలని తెలుసుకుంటే ఇలా సోషల్ మీడియా మేనేజ్ చేయడానికి కూడా జాబ్స్‌కి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ దొరికే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. దీనికైతే ఒక క్వాలిఫికేషన్ ఏం అవసరం లేదు. జస్ట్ ఎక్స్‌పీరియన్స్ ఉంటే చాలు. పార్ట్ టైమ్ జాబ్స్ అనేవి ఈజీగా వస్తాయి.
Copy writing, generate the cap captions, hashtags, post ideas. A I tool నుంచి మనం ఏం పోస్ట్ చేయాలో ఈరోజు నా ఐడియా కూడా అదే ఇస్తుంది అనమాట. మనకి ఏమీ తెలియలేదు అంటే చ మనము ఏఐ టూల్ దగ్గరికి వెళ్ళి మనం ఏం పోస్ట్ చేయాలి ఈరోజు, ఏం కంటెంట్ చేయాలి, ఏ కంటెంట్ చేస్తే ఎంగేజ్మెంట్ వస్తుంది, ఇలా ప్రతిదీ అది మనకు సజెషన్స్ అయితే ఇస్తుంది. ఎవ్రీథింగ్ దాని మీద డిపెండ్ అయ్యి మనం చేసుకోవచ్చు అనమాట. అంటే అసలు ఏం నాలెడ్జ్ లేని వాళ్ళకి, ఏం చేయాలో తెలియని వాళ్ళకి, ఫస్ట్ టైం ఏ జాబ్ స్టార్ట్ చేయాలనుకున్న, ఎర్నింగ్స్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి, ఈ టెక్నాలజీస్ మీద ఐడియా లేని వాళ్ళకి ఏఐ అనేది చాలా హెల్ప్ఫుల్. ఇక్కడొచ్చేసి టీచింగ్ are tutoring online అని ఉంది కదా! లెసన్స్ ప్లాన్స్, యుఏ ఏఐని యూజ్ చేసుకొని లెసన్ ప్లాన్ చేసుకోవచ్చు. లెసన్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. కంటెంట్ ఎలా ఎక్స్‌ప్లెయిన్ చేయాలో చేసుకోవచ్చు. మొత్తం ఒక ఆహ్, అన్నీ తెలుస్తదనమాట. లాంగ్వేజ్ ట్యూటరింగ్ అంటే level A I languages tools enhance your teaching material మొత్తం అన్నీ ఇచ్చేస్తదనమాట. మనం ఏఐ టూల్స్‌లో నాకు మెటీరియల్ ప్రిపేర్ చేసి ఈ టాపిక్ మీద అంటే ఖచ్చితంగా మెటీరియల్ ప్రిపేర్ చేస్తది. నువ్వు నాకు డెమో క్లాస్ ప్రిపేర్ చేసియండి అని చెప్పి మీరు ఒక కమాండ్ ప్రాంప్ట్ ఇచ్చేస్తే అది మీకు మెటీరియల్ ఇచ్చేస్తది. అంత ఈజీ అయిపోయింది ఈరోజు టెక్నాలజీ. ఈ టెక్నాలజీని యూజ్ చేసుకొని దాన్ని మనం సద్వినియోగం చేసుకుంటే మన లైఫ్‌లో చాలా మంచి యూజెస్ అయితే ఉంటాయి. తర్వాత అఫిలియేట్ మార్కెటింగ్ చేసుకోవచ్చు. అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఏం లేదు. వేరే వాళ్ళ ప్రొడక్ట్స్‌ని మనం సేల్ చేస్తే కమిషన్ ఇస్తారనమాట. అలా కమిషన్ తెచ్చుకోవాలంటే మన దగ్గర సోర్స్ అనేది ఉండాలి. లైక్ అంటే ఫాలోవర్స్ ఉండాలి. యూట్యూబ్ గానీ, సోషల్ మీడియా ఛానెల్స్ కానీ ఏదో ఒకటి మనకుండాలి. అప్పుడు మనం ఆ ప్రొడక్ట్స్‌ని మన గ్రూప్‌లో షేర్ చేస్తే వాళ్ళు బై చేస్తారు. అప్పుడు మనకి ఇన్‌కమ్ వస్తుంది. బట్ ఈ రోజు వరకు మనకి సోషల్ మీడియా లేదు, ఏ ఫేస్‌బుక్ లేదు, ఏమీ లేవు. బట్ ఈ రోజే ఫస్ట్ డే మనం ఇది జాబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాం. అఫిలియేట్ మార్కెటింగే చేద్దాం అనుకున్నాం. ఆల్రెడీ ఉన్న ప్రొడక్ట్స్ ఉంటే ఆ ప్రొడక్ట్స్ తీసుకొచ్చి మనం సేల్ చేయాలి. అలాంటప్పుడు ఏం చేస్తామంటే ఏఐ టూల్స్ తీసుకొని ఏ ప్రొడక్ట్స్ మీరు సేల్ చేయాలనుకుంటున్నారు, ఆ ప్రోడక్ట్‌కి తగ్గట్టుగా కంటెంట్ చాట్ జీపీటీని యూజ్ చేసి కంటెంట్ తీసుకోండి. అలాగే ఏఐ ఇమేజ్ జనరేషన్ టూల్స్ నుంచి ఇమేజ్ జనరేట్ చేసుకోండి. వీడియో జనరేషన్ టూల్స్ నుంచి వీడియోస్ జనరేట్ చేసుకోండి. సేమ్ అదే కంటెంట్ యూజ్ చేసి వీడియోస్ జనరేట్ చేసుకొని ఆ వీడియోస్‌ని ఆహ్, ప్రమోట్ చేయండి. అలా ప్రమోట్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్‌గా ఫాలోవర్స్ అనేది ఇంప్రూవ్ అవుతారు. మీరు చేసేది అది కంప్లీట్‌గా మీ టాలెంట్ మీద డిపెండ్ అయ్యి ఉంటది. ఆ ఫాలోవర్స్ ఇంక్రీజ్ అనేది మీరు ఎంత ఎఫెక్టివ్‌గా చేస్తే అంత ఎక్కువ మంది ఫాలోవర్స్ అయితే వస్తారు. ఇంకా అలా ఫాలోవర్స్ పెరిగే కొద్దీ మీ మీ ప్రొడక్ట్స్‌ని సేల్ చేసుకోవచ్చు. బట్ ఇనీషియల్ డేస్‌లో అయితే చాలా ఎఫర్ట్స్ అయితే పెట్టాలంటే స్టార్టింగ్ ఇప్పుడే కాబట్టి, ఫస్ట్ స్టెప్ ఇప్పుడే ఇస్తున్నాం కాబట్టి. అలాగే ఇంకా మేనేజింగ్ ఏ స్మాల్ బిజినెస్. ఒక స్మాల్ బిజినెస్ ఉంది. మీరు ఎలా మేనేజ్ చేసుకోవాలి అంటే ఏఐ టూల్స్‌ని యూజ్ చేసుకొని మనం మేనేజ్ చేసుకోవచ్చు. ఇందులో ఏంటంటే చాట్ బాట్స్ అని ఉంటాయి. ఇట్లా ఇవన్నీ మనం చిన్న చిన్నవి తీసుకొని మన హ్మ్, బిజినెస్‌ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి.
అంతా బిజినెస్ అంతా ఆటోమేట్ చేసుకుంటే జనాలతో పని లేకుండా, ఒకవేళ నైట్ టైమ్ ఏదో ఒక కాంటాక్ట్ వచ్చింది మనకి, ఒక క్లయింట్ వస్తాడు. నైట్ మన వెబ్‌సైట్‌లో మెసేజ్ డ్రాప్ చేస్తాడు. నాకు సర్వీసెస్ కావాలనుకున్న ఆ టైంలో రెస్పాన్స్ అవ్వడానికి మనం ఎవరు ఉండం. అలాంటప్పుడు ఈ ఆటోమేషన్ అనేది చాలా బాగా యూజ్ అవుతదనమాట. ఆహ్, తర్వాత స్క్రిప్ట్ రైటింగ్ అంటే మనం పాడ్‌కాస్ట్‌కి స్క్రిప్ట్ రాసుకోవడం గానీ, ఆడియో ఆహ్, ఎడిటింగ్ చేసుకోవడానికి గానీ, ఇవన్నీ వీడియో, ఆడియో ఇవన్నీ చేసుకోవడానికి కూడా ఏఐ టూల్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. ఇప్పుడు మీకు ఆహ్, బోర్ కొడుతుంది ఏం చేయాలో అన్నా కూడా అని ఒక క్వెషన్ అడిగినా కూడా దానికి ఆన్సర్ మీకు చాట్‌జీపీటీ ఇస్తది. నువ్వేం చేయాలో కూడా అది డిసైడ్ చేస్తది. బట్ నువ్వు నీకేం కావాలనేది కానీ దాన్ని మిస్‌యూజ్ చేయకుండా మనము ఎలా ఎదగాలి అన్న దానికి ఉపయోగించుకుంటే చాలా బాగా యూజ్ అవుతది. ఒకప్పుడు కొంచెం స్కిల్, టాలెంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఛాన్సెస్ ఉండేయి. ఇప్పుడు అలాంటి అవసరమే లేదు. ప్రతి ఒక్కళ్ళు ఇది అయితే యూజ్ చేసుకోవచ్చు. క్వాలిఫికేషన్‌తో సంబంధం లేదు. ఆహ్, స్కిల్స్‌తో సంబంధం లేదు. ఎడ్యుకేషన్‌తో సంబంధం లేదు. మీరు సంపాదించాలి అన్న ఒకే ఒక్క ఆలోచన ఉంటే చాలు, మీకు ఎన్నో దారులు కనిపిస్తాయి ఈ ఏఐ టూల్స్‌ని యూజ్ చేసుకొని వర్క్ చేయడానికి. మీకేదైనా సలహాలు, సూచనలు కావాలి అనుకున్నా మీరు కిందున్న నంబర్‌కి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీరు A I tools plus digital marketing training కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఎవరైనా బిజినెస్‌లో ప్రాబ్లమ్స్‌ని ఫేస్ చేస్తున్నా, మీ బిజినెస్ ఆన్‌లైన్‌లో రన్ చేయలేకపోతున్నా, అది ఎలా చేయాలి? అవి ప్రాబ్లమ్స్ ఏంటి? ఆడిట్ చేసి కంప్లీట్ రిపోర్ట్ ఫ్రీగా ఇస్తాం. ఆ తర్వాత వర్క్ ఎలా చేయాలో మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. Thank you.